శ్రీమతి దుర్గా ప్రసాద్ గారికి మీ ఉత్తరం అందింది. మీ అభిమానానికి చాలా కృతజ్ఞుణ్ణి. మీ భర్త కూడా ఒక రచయితని, ఆయన రచనలు ఏ పత్రికలోనూ పడటం లేదని ఆయన మీద మీకున్న అసంతృప్తిని తెలియజేశారు. మన దేశంలో ఎందరో మహాకవులు, మహారచయితలు అలా మరుగున పడి ఉన్నారు. మీ భర్త కూడా ఒక మహారచయిత అయి ఉంటాడు. ఎప్పుడో ఒకప్పుడు తప్పకుండా వెలుగులోకి వస్తాడు. సర్లేండి. చూసారా, మీరేమో ఆయన కాపీ రైటర్ని తీసి పారేస్తున్నారు, ఆయన మిమ్మల్ని గొప్ప రచయిత అని మెచ్చుకుంటున్నారు. అదే ఆయన గొప్పతనం.
గొప్పతనమే, నన్ను గొప్పాడు చేసి అతను గొప్పాడైపోయాడు. ఏడ్చాడు, ఏడ్చింది.
ఏడ్చిందో ఏడ్చాడో ఆయన గొప్ప మనిషే అన్నట్టు మా క్లబ్ యానివర్సరీకి ఆయన చేత ఒక నాటకం రాయిస్తున్నాం. ఆ బాధ్యతంతా నాకే అప్పగించారు తెలుసా?
పాపం, ఇక ఆ కథ వచ్చినట్టే.
అయ్యో, ఎందుకలా మూసి పెట్టుకుంటారు? నేను ఎప్పుడైనా మీ కాగితం ముక్క ఒకటి చూసానా లేకపోతే చదివానా?
నువ్వు చదివింటే నా బండారం ఎప్పుడో బయటపడి ఉండేది. సరే కానీ మరి ఎప్పుడు చక్రపాణి, ఆ చక్రపాణి నాటకం రాసి నీకు పంపించాడా?
రాయటం అయిపోయింది, రేపే పంపిస్తానని నిన్నే ఉత్తరం రాశారు.
వాడి వాడే రాస్తాడు, రాసి ఉంటే ఈ పాటికి పంపించుండు.
ఏమండి, నాకు తెలియక అడుగుతాను, ఆయనంటే మీకు ఎందుకు అంత అసూయ?
అసూయ వాడికి రాయడమే చేస్తాడు, వాడంటే అసూయ ఒకటి.
ఏమిటి ఆయనకు రాయ?
మరి
మీరు కాఫీ తీసుకోండి బాబు,
ఇదిగో ఆ సింహాన్ని పంపించు.
పంపిస్తాను.
దుర్గా దుర్గా, నువ్వు కొంచెం హెల్ప్ చేయాలి.
ఎందుకే?
దివ్య నెక్లెస్ కొనుక్కుంటుందట, నువ్వు వచ్చి సెలెక్ట్ చేయాలి.
తనకు కావాల్సింది తను కొనుక్కుంటుంది, మధ్యలో నా సెలక్షన్ ఏమిటి?
అదేమిటి, నీకు లేటెస్ట్ ఫ్యాషన్స్ తెలుసని అడుగుతున్నావు.
అయ్యో, నాకేం తెలుసు?
అదేం కుదరదు, నువ్వు రావాల్సిందే. అవునే, రావాల్సిందే, రావే.
ఏంట్రా ఎందుకు వెళుతుంది?
ఏంటో స్కూల్లో గొడవ చూపించమ్మా.
ఏమిటమ్మా ఇది?
డాడీ, నా ఫ్రెండ్ లలిత నేను ఫైటింగ్ చేసినప్పుడు కింద పడేసి నన్ను కొట్టింది. కింద పడ్డాక గాజులన్నీ పగిలిపోయి గుచ్చుకుని రక్తం వచ్చింది చూడు డాడీ.
అరే
నేను ఏడుస్తున్నప్పుడు ఆ లలిత లేదు, నాకు బంగారు గాజులున్నాయి నీకు లేవు అని వెక్కిరించింది. డాడీ, నాకు కూడా బంగారు గాజులు చేయించవా?
అలాగేనమ్మా, చేస్తాను.
చిన్నబాబు, 6 నూరైనా 106 అయినా చిన్నమ్మకి బంగారు గాజులు చేయించాలి.
సరేలేరా, ముందు పాపను తీసుకెళ్ళి ఆయింట్మెంట్ ఏదైనా వెయ్యి.
అయ్యా, చిన్నమ్మ గారికి బంగారు గాజులు.
ఏమండి?
ఏ దుర్గా,
ఏం లేదు, ఒక చిన్న మాట చెప్తాను, వింటారా?
చిన్న మాట ఏమిటి, పెద్ద మాట చెప్పు.
వినే ముందు ఇదేమిటో చూడండి.
ఏంటి ఇదేమిటి? ఆర్డర్ బిల్లు 4000.
నేను నెక్లెస్ ఒకటి ఆర్డర్ ఇచ్చాను.
నెక్లెస్ అంత అవసరమే వచ్చింది?
అవసరం వచ్చి కదండి. మీకు తెలుసు నగలంటే నాకు అంత ఇంట్రెస్ట్ లేదని. అయినా తప్పలేదు. మా క్లబ్ సెక్రటరీ విజయ నగలు కొనటానికి వెళ్తూ నాకేదో పెద్ద లేటెస్ట్ ఫ్యాషన్స్ తెలుసని తనతో రమ్మంది. మేము నలుగురు ఫ్రెండ్స్ కలిసి వెళ్ళాం. అక్కడ నేను ఒక నెక్లెస్ సెలెక్ట్ చేశాను. అది బాగుందంటూ తలా ఒకరు ఆర్డర్ ఇస్తూ నన్ను ఇవ్వమన్నారు. నేను తప్పించుకుందామని ఎంతో ప్రయత్నించాను, కానీ అందరూ చేరి నన్ను బలవంతం పెట్టేశారు. ఏమండి, ఇన్నేళ్లలో మిమ్మల్ని ఏమీ అడగలేదండి.
నువ్వు అడగక్కర్లేదు దుర్గా, ఉంటే నిలువెత్తిన బంగారమే తొడిగేసేవాడు. కానీ నా పరిస్థితి నీకు తెలుసు.
ఫోన్లేండి, అంత కష్టంగా ఉంటే మా పుట్టిన నుంచే తెప్పించుకుంటా.
దుర్గా, నీ ఆత్మాభిమానానికి అర్థమేమిటో తెలియకుండా ఉంది. నా దగ్గరేనా నీ ఆత్మాభిమానం? నీ తల్లిదండ్రులు డబ్బు అడగడంలో లేదా?
ఎందుకు లేదు, చచ్చేటంత ఉంది. కానీ జరగనప్పుడు ఏం చేయమంటారు?
అది ముందే ఆలోచించుకోవాల్సి.
నిజమే, ఆలోచించవలసిందే. తొందరపడ్డాను. ఇప్పుడు నన్ను ఏం చేయమంటారండి? మాకంత స్తోమత లేదు, సంపాదన లేదని ఇచ్చిన ఆర్డర్ని క్యాన్సిల్ చేయమంటారా? ఫ్రెండ్స్ నలుగురిలోనూ నన్ను చులకనమ్మంటారా?
దుర్గా, దుర్గా, ఎందుకని ఆవేశపడతావు? నువ్వు నలుగురిలో చులకనైతే అది నాకు మాత్రం అవమానం కదా. సరే, నేనే ఎలాగో సర్దుకుంటాను.
Thank you, thank you very much.
నీకు కావాల్సింది జరిగితే ఇలాగే.